మీ పిల్ల వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది, లేదు ఎవరితోనో చేసుకుంటారు, ఏదైనా అయిపోతుంది అంటే 20 సంవత్సరాలు పెంచిన పిల్ల ఏదైనా అయిపోయినా పర్లేదండి. ఇంకా అంత కన్నతల్లిదండ్రులు ప్రేమ ఇంకా అవసరం లేదా ఏంటి? నా బిడ్డ నాకు అప్పచెప్పండి.
మా బిడ్డ నాకు అప్పచెప్పండి సార్. ఆ రాక్షసుల నుంచి తప్పించండి. వాళ్ళు మంచి వాళ్ళు కాదు సార్. వాళ్ళు అదే డ్రగ్స్ ఇవన్నీ తీసుకున్నారు, చాలా జోరు ఆడేవారు సార్. వాళ్ళని తప్పించండి సార్ మాకు.
భానోజీ నగర్లో శ్రీనిహారిక తల్లిదండ్రులు వీళ్ళిద్దరూను. ఆ అమ్మాయిని సంతోష్, ప్రసాద్, అలాగే వాళ్ళ నాన్నగారు వెంకట్రావు అనేసి ముగ్గురు ఉదయం 10 గంటలకి ముగ్గురు వచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు.
ఈ నెల 8వ తేదీన భానుజీ నగర్లోని తమ ఇంటి వద్ద నుంచి తమ కుమార్తెను కొందరు వ్యక్తులు బలవంతంగా తీసుకువెళ్లారని ఆమె తల్లిదండ్రులు నగరంలోని సిఐటియు కార్యాలయంలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలోనే బాధిత తల్లిదండ్రులు జేకే న్యూస్తో మాట్లాడారు. ఈ మీడియా సమావేశం అనంతరం టూ టౌన్ సిఐ ఎర్రం నాయుడు ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు.
జగదాంబ జంక్షన్లోని సిఐటియు కార్యాలయంలో ఇక్కడ టూ టౌన్ పోలీసులు పక్షపాత అనుసరిస్తున్నారని చెప్పనేసి, లేకపోతే నిందితుల్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పనేసి ఇక్కడ కేవీపీఎస్ కులవివక్ష పోరాట సమితి ఇక్కడ ఒక బ్యానర్ ఏర్పాటు చేస్తుంది. దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ కూడా కొంచెంసేపటికి ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది అనే వివరాలు తెలియజేసేందుకు ఎవరైతే కిడ్నాప్ గురయ్యారని చెప్పనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారో వారి తాలూకు తల్లిదండ్రులు, అదేవిధంగా సోదరులు ఉన్నారు. సో ప్రత్యక్షంగా ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయడానికి మా చెల్లిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందమ్మా ఆ రోజు? మీరు ఉండేది ఎక్కడ?
మేము ఉండేది భానోజీ నగర్ ఎదురు సార్. ఆ రోజేమో మా మమ్మీకి ఒంట్లో బాగాలేదు సార్. ఒంట్లో బాగోకపోతే మా మమ్మీ ఏమో గో కొంచెం హెల్ప్ చేస్తూ గిన్నె తోమడం, వాషింగ్ చేయడం అలా చేస్తాను. గో వాళ్ళు తీసుకెళ్ళిపోయారు సార్. ఇక్కడ మాస్క్ లాగా ఏదో పెట్టారు, అలా పెట్టేసి తీసుకెళ్ళిపోయారు సార్. మాట్లాడుకొని పడిపోయింది సార్. పడిపోతేనేమో మా అక్కని తీసుకెళ్ళొద్దు తీసుకెళ్ళొద్దు అన్నా సార్, రోడ్డు మీద ఆటోలోని నలుగురు వచ్చారు సార్. ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు వచ్చారు సార్. వచ్చి మా అక్కని తీసుకెళ్ళొద్దు తీసుకెళ్ళొద్దు అనుకో నేను అంత బతిమలాడినా నన్ను తోసేసి గో కొంచెం అలా ఇలాగ అనుమానంగా మాట్లాడి గో కొట్టేసి తీసుకెళ్ళిపోయారు సార్.
నీ పని కూడా కుట్టారమ్మా?
కొట్టారు సార్.
ఎవరు కుట్టారు నిన్ను?
నన్ను అంటే ఒక అబ్బాయి అని కొట్టారు సార్.
ఓకే. ఆ టైంలో ఎవరు ఉన్నారు నీతో పాటు ఇంట్లోని?
నాతో పాటు ఇంట్లోనే మా అమ్మమ్మను, గో మా మమ్మీ, మా మామయ్య ఉన్నారు సార్.
అంటే ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావమ్మా నువ్వు?
8th class చదువుతున్నాను.
మీ అక్క
మా అక్క IT చేస్తుంది.
ఏం చెప్పడం జరిగిందా గతంలోని ఇలా ఎవరిని అబ్బాయితో పరిచయం ఉంది అలా ఎప్పుడైనా అలా అబ్బాయి ఏమైనా చెప్పింది నీతో ఎప్పుడైనా?
అలాంటివి ఏం లేదు సార్. చిన్నప్పటి నుంచి అలాంటివి ఏం మా
Okay, right. అంటే 8వ తేదీన ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే ఈ బాలిక చెప్తున్నటువంటి వివరాల ప్రకారం కొంతమంది వ్యక్తులు, నలుగురు వ్యక్తులు, సూర్య వెంకట్రావు, సంతోష్, ప్రసాద్, పద్మ అనేటువంటి నలుగురు వ్యక్తులు ఇంటికి రావడం, ఆ బాలిక మాట్లాడకుండా అంటే తెలుగులాడకుండా చేసేందుకు ముఖం పైన ఏదో ఒక మాస్క్ లాంటి పెట్టడం, చేసిన తర్వాత ఆమెను బలవంతంగా తీసుకురావడం అనేది ప్రయత్నం జరిగింది. అదే క్రమంలో ఆమె అక్కని పట్టుకెళ్ళేందుకు వాళ్ళు తీసుకెళ్తుండగా ఈమె అడ్డగించేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏమైనా పక్కకు నెట్టివేసి కొట్టడం జరగడం జరిగింది చెప్పనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయంతో మాట్లాడేందుకు ఎవరైతే బాధితులు ఉన్నారో వారి తల్లి ఉన్నారో వారితో మాట్లాడదాం. మీ పేరు తల్లి?
నా పేరు ధనాలు పైడితల్లండి. మా పాపకి ముందు నుంచి చిన్నప్పటి నుండి 6 months baby sir. ఒంట్లోని బాగోదు సార్. ఆ అమ్మాయి మైండ్ కూడా బాగోదండి. అదే టీబీ కూడా ఉంది సార్, గైనిక్ ప్రాబ్లం ఉంది సార్. పాపకు బాగోదు సార్. అదే తనకి బయట తీసుకెళ్ళి ఇలాగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు సార్. మేము ఆ పిల్లకి ఇవ్వమన్నా సరే ఆ అమ్మాయికి ట్రాక్ చేసి తీసుకెళ్ళారు సార్. డబ్బు బంగారం అవి పట్టుకొని మరీ తీసుకెళ్ళిపోయారు సార్.
ఎంత డబ్బులు అమ్మా?
2 లక్షలు డబ్బులు సార్. అదే బంగారం 6 కాసులండి, 20 తులాలు పట్టింది సార్. నా ఫోను, సెల్ ఫోను, సర్టిఫికేట్లు అవన్నీ పట్టుకొని తీసుకెళ్ళిపోయారు సార్. అవన్నీ మా పాప నాకు కావాలి సార్. ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగోదు.
కారణం ఏమంటాను గొడవకి అసలు?
డబ్బు కోసం బంగారం కూడా మా పాపకి అలాగా మార్చి తన మైండ్ మార్చి తీసుకెళ్ళిపోయారండి. బలవంతం తీసుకెళ్ళారు సార్. ఇప్పుడు వాళ్ళతో అమ్మాయితో మాట్లాడిస్తున్నారు సార్ ఎలాగైనా.
ఓకే, ఇది ఆ బాలిక అనారోగ్య సమస్యతో బాధపడుతుంది. దానికి సంబంధించినటువంటి మందులు కూడా చూస్తున్నాం. అసలు ఏంటి సమస్య ఏంటమ్మా అమ్మాయికి?
అమ్మాయికి మైండ్ బాగోదు సార్. మళ్ళీ అదే టీబీ ఉందండి, గైనిక్ ప్రాబ్లమ్ సార్. బ్లీడింగ్ ఎక్కువ అయిపోతే సార్. ఎప్పటికప్పుడు బ్లడ్ ఎక్కిస్తుంటాం సార్. నెల నెలకి వెళ్ళి తీసుకెళ్ళి ఐరన్ బాటిల్ అవన్నీ ఎక్కిస్తుంటాం సార్.
ఓకే, అంటే 8వ తేదీన కిడ్నాప్ చేశారు. మీ అమ్మాయి మీతో మాట్లాడిందా ఫోన్ ద్వారా ఏమన్నా?
లేదు సార్, మాట్లాడలేదండి, మాట్లాడనివ్వలేదు సార్.
17 సార్.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారండి.
ఓకే, ఇది ఆ బాలికలు మందుల వ్యవహారం. ఆమె తాలూకు సోదరుడితో మాట్లాడడం, తల్లితో మాట్లాడడం, ఒకసారి తండ్రితో మాట్లాడదాం. మీరు మీ పేరేంటి, ఏం చేస్తుంటారు మీరు?
అదే శ్రీనివాస్ అండి. నేను వాళ్ళు ఎవరో మాకు తెలియదు సార్. మా పాపకి హెల్త్ బాగోదండి, టీబీ ఉందండి, ప్లస్ డేటింగ్ ఎక్కువైపోతుంది.
ఓకే.
ఆ నెలకి 2 సార్లు బ్లడ్ ఎక్కిస్తాం. తన మైండ్ కూడా 6 నెలలు పుట్టిందండి. మైండ్ కండిషన్ బాగోదు సార్. ఎక్కడ పోతే వెళ్ళిపోతూ ఉంటుంది. మేము తీసి తెచ్చుకోవడం, ఇంట్లో పెట్టుకోవడం, అలాగే చిన్నపిల్లలు కాబట్టి చూసుకున్నాము. అలాంటి పిల్లకి వాళ్ళు నలుగురు వచ్చి కిడ్నాప్ చేస్తారు సార్. నలుగురు వచ్చి కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సీఐ గారు కంప్లైంట్ ఇచ్చామండి. ఇచ్చిన తర్వాత మీ పాప అలా పోదామని చెప్పి సీఐ గారు చెప్తే కానిస్టేబుల్ గారు పంపించారండి. పంపిస్తే మా చిన్న పాప మీద అలా ఒంటి మీద చేసి అన్ని రకాలుగా అంటే వేరే విధంగా పాప మీద చెయ్యేసి మీ ఎక్కడ వాడేసాను, ఇప్పుడు నీకు వాడేస్తాను, మీ అమ్మని పంపించి అలా ఇలా బూతు మాట్లాడి మొత్తం ఇద్దరు అబ్బాయిలు చిన్నపిల్లలు, నేను ఆ పాపని మా మిస్సెస్ని కొట్టడం జరిగింది సార్. దానికోసం మళ్ళీ ఫిర్యాదు చేసాము. ఫిర్యాదు చేసినా కూడా ఇక్కడ మాకు ఏ విధంగా కూడా మాకు ఒక మేజర్గా వెళ్ళిపోద్ది, కనీసం అక్కడ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు సార్.
ఎక్కడ ఏ స్టేషన్లో ఉన్నాము?
2 టౌన్లో రెస్పాన్స్ అవ్వలేదండి. ఇంక తర్వాత మాకు బాధ వేసి ఇలా కాదని చెప్పి సిపి గారి దగ్గరికి వెళ్ళాం సార్.
ఓకే.
సిపి గారికి వెళ్ళి ఫోన్ చేశారండి. ఫోన్ చేసి సిపి గారు ఫోన్ చేసి యాక్షన్ తీసుకొని వాళ్ళు తీసుకురండి, ఎవరైతే దీనికి ఎవరైతే ఎలాంటి పని చేసో వాళ్ళు తీసుకొచ్చి మీరు సబ్మిట్ చేయండి అని చెప్పి చెప్పారండి. చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. తర్వాత కానిస్టేబుల్ పంపించాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కానిస్టేబుల్ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళతో ఫోటోలు దిగి ఏంటి మీరు వాళ్ళు శనివారం వస్తారట లాయర్ని తీసుకొని అప్పుడు దాకా మీరు అలా కూర్చోండి, ఏం మాట్లాడతారు లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్. అలా మాట్లాడుతున్నారు.
ఓకే.
దానివల్ల ఎందుకంటే నాకు నా బిడ్డ ఏమైందో తెలియదు, చంపేశారో తెలియదు, బతుకుందో ఏం జరిగిందో తెలియదు. ఒక ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. స్విచ్ ఆఫ్ చేసింది కాకుండా ఆ అమ్మాయిని కూడా కనీసం చూపించట్లేదు. కానిస్టేబుల్ వెళ్ళినా చూపించట్లేదు, సీఏ గారు చెప్పినా కూడా పాపను చూపించట్లేదు. మరి చంపేశారో ఎక్కడికి ఏం చేశారో తెలియదు మాకు.
ఓకే. ఒకటి సార్, ఇప్పుడు వాడి నిందితులు మీ ఇంటికి వచ్చి మీ పాపను పెట్టారంటే అంతకుముందు ఏదో పరిచయమో లేకపోతే ఇంకేదో ఉంటుంది కదా మీకు తెలిసినంత వరకు.
మా బామ్మర్ది గారి పెళ్ళికి మేము వెళ్ళాం సార్. మా అందరూ పిలిచినట్టు మమ్మల్ని పిలిచారండి. మేము వెళ్ళాం. మేము వెళ్ళిన తర్వాత ఫంక్షన్ అయిపోయి భోజనాలు చేస్తున్నాము. ఈలోపు బయట ఎవరో కొట్టేసుకుని గొడవలు చేసుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళు గంజా తాగిన వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు గొడవ చేసుకుని ఆ గొడవ మీకు ఎందుకు అన్నారు. అయిపోయిందండి. ఆ పెళ్లిలో మా పాప పెద్ద పాపను చూశారట. చూసిన తర్వాత వాళ్ళ నాన్నగారు నాకు ఫోన్ చేశారు ఒకసారి, మీ పాప కదా ఇలాగంటే, లేదండి ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ బాగోదు, నేను గైనిక్ ప్రాబ్లం ఉంది, మైండ్ అప్సెట్ అయిన అమ్మాయికి టీబీ ప్రాబ్లం ఉంది, ఆల్రెడీ 3 సంవత్సరాల పాటు మందులు వాడుతున్నాం, తగ్గట్లేదు, మరి అమ్మాయికి 6 నెలల పుట్టినగాడు అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, మేము ఇచ్చే పొజిషన్ లేవండి, అంత బాగోదు అని చెప్పి చెప్పేసాను.
ఓకే.
నెల క్రితం ఫోన్ చేశారు సార్.
ఓకే.
ఫోన్ చేసి అలా కాదు ఇలా కాదు ఇలా కాదు, మీ పాప మీ ఆవిడ ఒప్పుకుంది, మీ బామ్మ ఒప్పుకున్నాడు, నువ్వు ఎందుకు ఒప్పుకోవని నాకు గట్టిగా అడిగితే, అదేంటిది నేను ఒప్పుకోకుండా నా భార్య ఒప్పుకున్నా నా బామ్మ ఒప్పుకోవడం ఉంది, ఎవరు చెప్పుకొని నేను అడిగిన తర్వాత మాట్లాడతానంటే వీళ్ళు మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే అడుగుతారేమో అనుకుని ఈ లోపు ఇంటికి వచ్చేయండి. నేను లేని టైంలో నేను డ్యూటీకి వెళ్తాను సార్. నేను లేని టైంలో పాప స్కూల్కి వెళ్ళి రెడీ అవుతుంది. ఆ పిల్ల స్కూల్కి వెళ్ళి రెడీ టైంలో వచ్చి ఏంటి ఈ పిల్లకి ఇంటికి వచ్చి కొట్టి వీళ్ళందరినీ కొట్టి, మా అత్తగారు గుండె ఆపరేషన్ సార్, ఆవిడ మీద కూడా దాడి చేశారు.
ఓకే.
ఆవిడ కొట్టి వీళ్ళందరూ కొట్టి ఆడపిల్లలు కొట్టేసి తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు అలా అలాంటివి మీ పెద్ద అమ్మాయికి ఇష్టం ఉందా అతన్ని పెళ్లి చేసుకోవడానికి?
లేదు సార్, అడిగాను.
ఉమ్,
అడిగితే లేదు నాన్న నేను చదువుకుంటాను, IT చేశాను కదా, పాలిటెక్నిక్ చేసుకుంటాను, బెంచ్ కోర్స్ రాసి అని చెప్పిందండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ రోజు కూడా నేను మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తాను. ఆ ముందు రోజు ఫోన్ చేశాను పాపకి, నాన్న బెంచ్ కోర్స్ అయిందా అంటే, నాన్న ఆధార్ కార్డు లేదు తేడా ఉందంటే నేను వెళ్ళి వస్తాను, ఎలాగంటే కృష్ణా కాలేజీకి వెళ్ళి వెళ్తున్నాను నాన్న, సాయంత్రం వచ్చేస్తానంటే మార్నింగ్ వచ్చి నైట్ వచ్చినాను, మార్నింగ్ వచ్చినా అలా జరిగింది సార్.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. ఫైనల్గా మీడియా ముఖంగా పోలీసులకు కానీ, పోలీస్ కమిషనర్కి కానీ, లేకపోతే ప్రభుత్వానికి కానీ మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలండి.
ఏదో కార్యకష్టం చేసుకుని పెంచుకుంటున్నాను. ఆ పిల్ల కనిపించడం మనకు 10 రోజులు అయింది. మందులు వాడకపోతే చచ్చిపోతే ఏదైనా అయిపోతే ఈ పిల్ల ఆ పిల్ల కోసం ఈ పిల్ల కూడా బెంగెట్టుకుని, ఆ చిన్న పిల్ల కూడా బెంగెట్టుకుని తినడం మానేసి, నాన్న నాకు అక్కడక్కడ చేతులు వేశారు, నన్ను రకాలుగా చేశారు, అక్కడ చంపేశారా, నన్ను చంపేస్తారని బెంగెట్టుకుని తిన్నామని నిన్న స్కూల్కి తీసుకెళ్ళి ఆ పిల్లల దగ్గర ఉంటే కొంచెం మైండ్ మారుతుందని అని పెట్టి ఎంతో బతిమాలుకుంటే కానీ ఆ పిల్లలు ఎక్కలేకపోయింది. మరి ఇలాగ నా బిడ్డ జరిగిన అన్యాయం ఏ బిడ్డ జరగకూడదు సార్. ఇంతమంది ఉండి కూడా నా బిడ్డ ఏమైపోయిందో తెలియదు, నాకు చూపించట్లేదు. అడుగుతుంటే మాట్లాడుతూ తీసుకెళ్ళి ఏంటి నీ పిల్ల వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది, లేదు ఎవరితోనో చేసుకుంటారు, ఏదైనా అయిపోతుంది అంటే 20 సంవత్సరాలు పెంచిన పిల్ల ఏదైనా అయిపోయినా పర్లేదండి, నా బిడ్డ నాకు అప్పచెప్పండి.
మా బిడ్డ నాకు అప్పచెప్పండి సార్. మా రాక్షసుల నుంచి, ఆ రాక్షసుల నుంచి తప్పించండి. వాళ్ళు మంచి వాళ్ళు కాదు సార్. వాళ్ళు అదే డ్రగ్స్ ఇవన్నీ తీసుకున్నారు, చాలా జోరు ఆడేవారు సార్. వాళ్ళని తప్పించండి సార్. మా పిల్లలు నాకు ఇప్పించండి.
ఇది ఆ తల్లిదండ్రులతో కాదు. ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లలకు ఒక మంచి భవితవ్యం ఉన్న వాళ్ళకి, మంచి పొజిషన్ ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని భావిస్తారు. కానీ ఎవరైతే వీళ్ళ కుమార్తెను పెళ్లి చేసుకున్న అడిగారో ఆ వ్యక్తి వ్యసనపరుడు అని చెప్పనేసి అతను ఏ పని కూడా చేయడం లేదని, అయినప్పటికీ కూడా తమకు ఇష్టం లేకుండా, తమ కుమార్తెకు కూడా ఇష్టం లేకుండా బలవంతంగా తమ ఇంటికి వచ్చి పట్టుకెళ్లారని, పోలీసుల వద్దకు వెళ్ళినా సరే తమకు న్యాయం జరగలేదని చెప్పనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తున్నాం, వారి తాలూకు కన్నీటి పర్యంతం చూస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక మాట చెప్తున్నారు పోలీసులు, అమ్మాయి మేజర్ అని చెప్పేసి. ఓకే, మేజర్ అయినా మేజర్ కావచ్చు, కానీ ఈ అమ్మాయి 18వ తేదీన 17వ తేదీ అంటే దాదాపుగా 9 రోజులు గడిచిపోయింది. ఇప్పటివరకు కూడా అమ్మాయి పరిస్థితి ఏంటో తెలియట్లేదు, ఎలా ఉందో తెలియట్లేదు. కనీసం తమకు చూపించాలని తమ ఇంకోటి అంటే మరో విషయం ఏంటంటే తమ తీవ్ర అనారోగ్యంతో పాప బాధపడుతుంది. దానికి సంబంధించినటువంటి మందులు చూస్తున్నాం, రిపోర్ట్స్ చూస్తున్నాం. అంతకుమించి ఆమె ప్రీమెచ్యూర్ డెలివరీ జరిగింది. ఎవరైనా సరే పూర్తిగా 9 నెలల తర్వాత పుడతారు, కానీ 6 నెలల్లోనే ఆ బిడ్డ పుట్టడం జరిగింది. అందువల్ల అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది, ఇప్పటికీ కూడా మందులు పడుతుంది. ఈ పరిస్థితుల్లో తమకు న్యాయం చేసి ఆదుకోవాలని చెప్పనేసి బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ హేమంత్ తులసి, జగదీష్ కుమార్.
ధనాల శ్రీను దంపతులు ప్రెస్ మీట్ పెట్టిన అనంతరం టూటౌన్ సిఐ ఎర్రంనాయుడు శుక్రవారం సాయంత్రం ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు. ఆ ప్రెస్ నోట్ సారాంశం ప్రకారం కేసు దర్యాప్తులో భాగంగా తమ కానిస్టేబుల్ను పద్మనాభం పోలీస్ స్టేషన్కు పంపించామని, ధనాల శ్రీను పెద్ద కుమార్తె ఇప్పటికే మేజర్ అని, ఆమె ఇష్టప్రకారమే ఇంటి నుంచి వెళ్ళిందని, మా కుటుంబ సభ్యుల నుంచి తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారని పేర్కొన్నారు. కాగా ప్రెస్ మీట్లో ధనాల శ్రీను దంపతులు చెప్పిన విషయాలు అన్నీ కూడా అవాస్తవమని సిఐ పేర్కొన్నారు.